దావీదు ఎక్కడున్నాడు? గొర్రెల దొడ్లో ఉన్నాడు. గొర్రెల దొడ్లో ఉన్నటువంటి దావీదు మొదటి నుంచి చేసిన పని ఏంది చెప్పండి? దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చాడండి. ఏం చేశాడు? దేవుణ్ణి స్తుతిస్తూ వచ్చాడు. స్తుతించి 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 గొర్రెల దొడ్లో ఉన్నాడు, వెళ్ళి సింహాసనం మీద కూర్చున్నాడు. హల్లెలూయా. అంటే తన జీవితంలో ఎన్నో రకాల పరిస్థితులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, అవమానాలు, తృణీకారాలు ఎన్నో వచ్చినాయి. ఎన్ని వచ్చినప్పటికీ కూడా స్తుతి మానలేదుగా. మానాడా? స్తుతించాడు, స్తుతించాడు, స్తుతించాడు. చివరికి గొర్రెలను పక్కన పెట్టేసి తీసుకెళ్ళి ఇశ్రాయేలీయులపై రాజుగా చేశాడు దేవుడు. పరిస్థితి మారిందా, మారలేదా? హల్లెలూయా. ఎవరైతే దేవుని స్తుతికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారో వారి పరిస్థితులు కూడా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. నేను ఆరంభంలో మా నాన్న అవకాశం ఇచ్చినప్పుడు ఎక్కువ ఏం చేసేవాడంటే స్తుతించి, స్తుతికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి తర్వాత ప్రార్థన చేసేవాడిని. అది అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా మొదట ఆ పని చేసినప్పుడు దేవుని స్తుతికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు దేవుడు చిన్నగా ఒక సామాన్యుడైన నన్ను తీసుకొచ్చి దేవుని సేవకుడిగా నిలబెట్టాడు. హల్లెలూయా. నా పని ఒకటే, ఏదైనా ఎక్కడైనా స్టార్ట్ చేయమంటే ముందు దేవుణ్ణి స్తుతించటం, తర్వాత ప్రార్థించటం. చిన్న చిన్నగా పరిస్థితులు మారిపోయినాయి. అందరిలో కూర్చోవలసిన నన్ను దేవుడు తీసుకొచ్చి బలిపీఠం మీద నిలబెట్టేలా చేశాడు. మారిందా లేదా పరిస్థితి? ఈరోజు నువ్వు ఒక సామాన్యుడిగా, సామాన్యురాలిగా ఉండొచ్చు. నీ నోట ఎప్పుడు కూడా దేవుని స్తుతి కనుక ఉన్నట్లయితే ఆ స్తుతి ద్వారా నీ పరిస్థితులు మార్చగలిగినటువంటి శక్తి దేవునికి ఉంది. హల్లెలూయా.